గీత కార్మికులకి కోసము పోరాడుతున్నాం సార్. ఇక్కడ పదహైదు సంవత్సరాల నుంచి ప్రతి ఒక్కరూ నేర్చుకుని గీత కార్మికుల గురించి మేము దాంట్లో ట్యాపింగ్ టెస్ట్లో పాస్ అయినాం సార్. మా కోసం పదహైదు సంవత్సరాల నుంచి పోరాడుతున్నా కానీ మాకు న్యాయం జరగటం లేదు. మాకు న్యాయం జరగాలనేసి మీ ద్వారాగా మేము విన్నపం చెప్పుకుంటున్నాం సార్. పదహైదు మంది ట్యాపింగ్ టెస్ట్లో పాస్ అయినాం సార్. మాకు సూపరింటెండెంట్ గారును సిఐ గారు మాకు సహకరించి వాళ్ళ ఫామ్ కూడా కరెక్ట్గా ఇచ్చారు సార్. అయినా కానీ మాకు న్యాయం జరగటం లేదు సార్. మాకు ఎలాగైనా న్యాయం జరగాలని మీ ద్వారాగా మీడియా ద్వారాగా మీకు విజ్ఞప్తి చేస్తున్నాం సార్. మాకు ఆరు నెలల నుంచి ఇదిగో వస్తున్నాము చేస్తాము, ఇదిగో వస్తాము చేస్తామని చెప్తున్నారు కానీ ఆరు నెలల నుంచి మాకు చేసిన దాఖలాలు అయితే ఏమీ లేవు సార్. మాకు న్యాయం జరగాలని మీ ద్వారాగా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం సార్. మేము ట్యాపింగ్ టెస్ట్లో నెంబర్ వన్గా పాస్ అయినాం సార్. అన్ని విధాల సీడీలు తీశారు, ఫోటోలు తీశారు, మాకు అర్జీలు పెట్టుకున్న ద్వారా ఇవన్నీ మాకు కన్ఫర్మ్ చేశారు సార్. మాకు న్యాయం జరగాలని మీ ద్వారా కోరుకుంటున్నాం సార్,
తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చింది, అందరికీ న్యాయం జరుగుతుందని చెప్తున్నారు. ఎట్లా,
మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం సార్. టీడీపీ వచ్చిన తర్వాత మాకు న్యాయం జరుగుతుందని మేము ఎల్లవేళలా పోరాడుతున్నాం సార్. మాకు న్యాయం జరుగుతున్న ఉద్దేశంతోనే ఇక్కడ కలెక్టర్ ఆఫీస్ కాడ మేము ధర్నా కూర్చున్నాం సార్. మాకు న్యాయం జరగాలని మీ ద్వారాగా చెప్తున్నాం సార్.
ఎందుకు అధికారులు ఇట్లా ప్రవర్తిస్తున్నారు అంటారు?
అధికారులు అంటే మా సొసైటీలో వచ్చేసి గత మొత్తం ముప్పై సంవత్సరాల నుంచి వాళ్ళే కొనసాగుతున్నారు సార్. ప్రతి ఒక్కరూ న్యాయం జరగాలనేసి కూడా ఈడ కులస్తులు అందరూ ఎక్కాలనే ఉద్దేశంతోనే అక్కడ ఈడ కులస్తులకి ప్రోత్సాహం చేయాలి సార్. కానీ వాళ్ళు అట్లా చేయటం లేదు. ముప్పై సంవత్సరాల నుంచి వాళ్ళే మేమే ఉండాలా, మా కులమే ఉండాలా, మా బంధువులే ఉండాలా, వేరే వాళ్ళు ఇంక అవసరం లేదు. మా కులంలో చాలా మంది ఉన్నారు సార్, కష్టపడి ట్యాపింగ్ టెస్ట్లో పాస్ అయిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళు తీసుకోవటం లేదు. వాళ్ళు తీసుకోమని మేము పదే పదే మిమ్మల్ని కోరుతున్నాం సార్.
మీ మీ పేరు?
తుమ్మల నారాయణ స్వామి సార్. ఈడే కులంలో పుట్టిన దానికి ఏదో పాపం చేసామో మాకు అర్థం కావటం లేదు సార్. మా కులానికి మాకు న్యాయం జరగమని మేము రోడ్ల మీదకి వచ్చి ప్రాధాయపడినట్లుంది సార్. మాకు న్యాయం జరగాలనేసి చెప్తున్నాం సార్.
ఎమ్మెల్యే గారు ఉన్నారు కదా, ఎమ్మెల్యే గారు దృష్టి.
ఎమ్మెల్యే సార్ మాకు సహవిధాలా పోరాడి మాకు చెప్తున్నాడు సార్, న్యాయం జరుగుతుంది, మీరు మీరు చేయండి, మీరు ట్యాపింగ్ టెస్ట్లో పాస్ అయినారు, మీకు అన్ని వేళలా మీకు సపోర్ట్గా మేము ఉంటాము, మీ కులంలో మేము ఇబ్బంది పెట్టాము, మిమ్మల్ని కంపల్సరీ చేర్చుకుంటామని ఎమ్మెల్యే సారే పదే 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 చెప్పారు సార్. ఆయన ద్వారాగానే మేము పోరాడుతున్నాం సార్. గత ఇరవై సంవత్సరాల నుంచి వైఎస్ఆర్ వాళ్ళే వాళ్ళే కొనసాగుతున్నారు సార్. కానీ వాళ్ళు మాకైతే న్యాయం చేసినది లేదు సార్. ఇప్పుడు టీడీపీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత మాకు న్యాయం జరుగుతుందనే ఉద్దేశంతోనే మేము పోరాడి ఇక్కడికి వచ్చాం సార్. ట్యాపింగ్ టెస్ట్లో సార్ హండ్రెడ్ పర్సెంట్ మేము పాస్ అయ్యి వచ్చాం సార్. కానీ మాకు న్యాయం జరగలేదు సార్. కానీ మేము ఒకటే మిమ్మల్ని కోరుతున్నాం సార్, మాకి ట్యాపింగ్ టెస్ట్లో మాకి ఇచ్చారు, మేము ప్రూఫ్తో వచ్చాము. మేము ప్రూఫ్ చూసిన తర్వాత అన్నా కానీ మమ్మల్ని ఎందుకు చేర్చుకోవటం లేదు, ఇదే మిమ్మల్ని అడుగుతున్నాము. మీరు ఏమంటారు? ఇద్దో వారం ఇవ్వండి, ఇద్దో రెండు రోజులు ఇవ్వండి, ఒక రోజు ఇవ్వండి, అర్ధ గంట ఇవ్వండి, టైం చెప్తారు కానీ మమ్మల్ని టైం చేయటం లేదు సార్.